Andhra Pradesh లో చంద్రబాబు సారథ్యంలోని జాతీయ ప్రజాస్వామ్య కూటమి ప్రభుత్వం కొలువుదీరిన తర్వాత ఇటీవలే తొలిసారిగా కలెక్టర్ల సమావేశాన్ని నిర్వహించింది. భవిష్యత్తులో తాను అవలంబించబోతున్న విధానాలు, సంక్షేమం కోసం అమలు చేయాలనుకుంటున్న పథకాలను ముఖ్యమంత్రి చంద్రబాబు వివరించారు. వాటిని ప్రజలకు చేరువయ్యేలా చూడాల్సిన బాధ్యత కలెక్టర్లదేనని, ఈ విషయంలో అలసత్వానికి తావు లేదని స్పష్టం చేశారు. ఒకటే పథకం ద్వారా ప్రజలకు ఎన్ని రకాలుగా ప్రయోజనాలు కలుగుతున్నాయో తెలుసుకుందాం. సెప్టెంబర్ ఒకటో తేదీ నుంచి పేదల సేవలో పేరుతో కొత్త పథకాన్ని ప్రారంభించబోతున్నారు. ప్రతి నెల ఒకటో తేదీన ముఖ్యమంత్రి, మంత్రులు, ప్రజాప్రతినిధులు ప్రజల వద్దకే వెళ్లి సమస్యలను తెలుసుకుంటారు. సాధ్యమైనంత వరకు కొన్నిటిని అక్కడికక్కడే అధికారుల ద్వారా పరిష్కరింపజేస్తారు. తర్వాత తాను ఎన్నికల హామీలో ఇచ్చిన ఉద్యోగాల కల్పనను సాధ్యమైనంత వేగంగా అమలు చేయాలన్న ఉద్దేశంలో చంద్రబాబు ఉన్నారు. స్కిల్ డెవలప్మెంట్ అంశాన్ని కలెక్టర్ల సమావేశంలో ప్రత్యేకంగా ప్రస్తావించారు. త్వరలోనే ఈ పథకాన్ని ప్రారంభించి యువతలకు ఉద్యోగాలను ఇచ్చే దిశగా అడుగులు వేయబోతున్నారు. రెండు వేల నలభై ఏడు కల్లా దేశంలో పెరుగుతున్న వృద్ధ జనాభాను దృష్టిలో ఉంచుకొని వారికి అనుగుణంగా కొత్త పథకాలను వారి అవసరాలను తీర్చేలా ప్రవేశపెట్టాలని భావిస్తున్నారు. ప్రతి జిల్లాలో విండ్ టర్బైన్లు ఏర్పాటు చేయబోతున్నారు. అలాగే సోలార్ పథకంపై ప్రజలకు అవగాహన కల్పించి వారిని సోలార్ విద్యుత్ దిశగా అడుగులు వేయించబోతున్నారు. ప్రతి ఇంటిపై సోలార్ ఫ్యాన్లు ఏర్పాటు చేయించి వాటి నుంచి విద్యుత్ను కొనుగోలు చేస్తారు. ప్రతిపక్షాలు చేసే ఆరోపణలపై కఠినంగా వ్యవహరించబోతున్నారు. చేసే ఆరోపణలకు ఖచ్చితంగా సాక్ష్యాలుండాలి. గంజాయి విషయంలో ఉక్కుపాదం మోపుతామన్నారు. పరిపాలనపై పూర్తి స్థాయిలో పట్టు ఉండేలా అధికారులు, ప్రజాప్రతినిధులు కలిపి ఓ యాప్ అందుబాటులోకి తెస్తున్నారు. అలాగే ముఖ్యమంత్రి చంద్రబాబు త్వరలోనే ఆకస్మిక తనిఖీలు చేయబోతున్నారు. దీని ద్వారా అధికారులు అప్రమత్తంగా ఉంటారనేది ఆయన ఉద్దేశంగా ఉంది. చెత్తను పొలాలకు ఎరువుగా ఉపయోగించే అంశంతో పాటు దాన్ని రీసైక్లింగ్ చేసే డబ్బులు సంపాదించేలా చూడబోతున్నారు. అధికారులు క్రియేటివ్గా ఆలోచించి ప్రజలకు మెరుగైన పాలన అందించాలని చంద్రబాబు కోరుతున్నారు.